జులై తొమ్మిదిన దేశవ్యాప్తంగా జరిగేటువంటి సార్వత్రిక సమ్మెలో మున్సిపల్ కార్మికులందరూ పాల్గొంటామని చెప్పేసి ఈరోజు జనరల్ బాడీ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ కేంద్రంలో నరేంద్ర మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేకమైనటువంటి విధానాల్ని, కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలని రద్దు చేసి వాటి స్థానంలో కార్మికులకి నష్టం చేసే లేబర్ కోడ్లను తీసుకురావడం జరిగింది. ఆ లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు తీవ్రమైన నష్టం జరుగుతూ ఉంది. ఇవాళ సమ్మె చేసే హక్కు లేదంటున్నాడు, కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు లేదంటున్నాడు, బేరసారాలు ఆడే హక్కు లేదంటున్నాడు, వేతనాలు పెంచాలని చెప్పేసి అడగొద్దనే పద్ధతిలో ఇవాళ బలవంతంగా నరేంద్ర మోడీ గారు లేబర్ కోడ్లని కార్మికుల మీద రుద్దాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పని గంటలు కూడా అనేక మంది కార్మికులు వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పనిదినాన్ని వాళ్ళ పన్నెండు గంటలుగా మార్చి వాళ్ళ కార్మికులను మళ్ళీ వెట్టి చాకిరీలోకి నెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. పెరిగిన ధరలతో వేతనాలు పెంచాల్సినటువంటి పాలకులు ఇవాళ పని గంటలు పెంచి మళ్ళీ శ్రమ దోపిడీ చేసుకొని ఇవాళ కొద్దిమంది పెట్టుబడిదారులకి లాభాలు ఆర్జించేదానికోసం ఇవాళ నరేంద్ర మోడీ వాడి గురించి ఆలోచిస్తున్నాడు తప్ప పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజల గురించి, కార్మికుల గురించి పట్టించుకునే పరిస్థితిలో ఇవాళ నరేంద్ర మోడీ లేడు. ఇవాళ నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని పరిపాలించే హక్కు లేదు. ఎందుకంటే ఆయన పెట్టుబడిదారుల కోసం ఆలోచిస్తా ఉన్నాడు, విదేశీ వాళ్ళ కోసం, విదేశీ పెట్టుబడుల కోసం ఆలోచిస్తున్నాడు తప్ప మన భారతదేశ స్వప్రయోజనాల కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల కోసం, మధ్యతరగతి ప్రజల కోసం మాట్లాడే పరిస్థితిలో లేడు. కాబట్టి ఈ నరేంద్ర మోడీ వెంటనే రాజీనామా చేసి దిగిపోవాలని చెప్పేసి కార్మిక సంఘాలంగా మేము డిమాండ్ చేస్తాం.
దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి మరి మున్సిపల్ మన ఖమ్మం మున్సిపల్ కార్యాలయం ఎదుట జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. విషయం ఏంటంటే, ఏదైతే నలభై నాలుగు కార్మికులకు సంబంధించినటువంటి హక్కులకు సంబంధించినటువంటి నలభై నాలుగు చట్టాలు ఉన్నాయో ఆ నలభై నాలుగు చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా మార్చేటువంటి ఏర్పాటు ఈ ప్రభుత్వం చేస్తుంది. నరేంద్ర మోడీ ఏదైతే అధికారంలోకి వచ్చిన మూడోసారి దీన్ని మరింత దుందుడుకు స్వభావంతో మరి పెంచి దాన్ని ఏదైతే వాళ్ళు అనుకున్నటువంటి ఒక ఇంప్లిమెంటేషన్ అయితే ఉందో కార్మికులు నష్టం చేకూర్చేటువంటి విధంగా, కార్మికులు హక్కుల్ని కాలరాసే విధంగా తెచ్చేటువంటి మూడు వ్యవసాయ మూడు లేబ వ్యవసాయ నల్ల చట్టాలను, అదేవిధంగా నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి అని రైతులు, అదేవిధంగా వ్యవసాయ కార్మికులు, అదేవిధంగా కార్మికులందరూ కూడా రేపు జులై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె చేస్తున్నారు. అందులో భాగంగానే ఖమ్మంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులందరూ మరి ఆ పోరాటానికి మద్దతు ఇస్తామని చెప్పేసి అని ఇప్పుడు తెలియజెప్పడం జరిగింది. జులై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా మరి సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరుగుతుంది. ఖమ్మంలో కూడా పెద్ద ఎత్తున మరి ఆ కార్యక్రమం నిర్వహించడానికి వీళ్ళంతా కూడా ముందుకు వస్తున్నారు. అందరికీ నమస్కారం.
జులై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వ దుర్మార్గ విధానాలకు వ్యతిరేకంగా జరగబోతున్నది. ప్రధానంగా కార్మిక వర్గానికి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని, రైతులు పండించిన పంటలకు ఉత్పత్తులకి గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, అంతేవిధంగా ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రోజులు కొనసాగించాలని తదితర డిమాండ్ల మీద ఈ సమ్మె జరుగుతుంది. ఇవాళ మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారులకి, అదానీ అంబానీలకి సేవ చేస్తుండే తప్ప ఈ శ్రామిక జీవులకి, కష్టజీవులకి ఎటువంటి చట్టాలను అమలు చేయట్లేదు. ఉన్న చట్టాలని మారుస్తున్నాడు. ఆ చట్టాలు మార్చడం వల్ల కార్మికుల్ని రెండు వందల సంవత్సరాల క్రితం బ్రిటిష్ వాడు ఏదైతే ఏ పరిపాలన కొనసాగించాడో ఆ పరిపాలన కొనసాగించడానికి అలా మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కాబట్టి వీటన్నిటిని వెంటనే ఉపసంహరించుకోవాలనే డిమాండ్ల మీద జులై తొమ్మిదో తారీఖు నాడు జరిగే సమ్మెలో సంఘటిత, అసంఘటిత కార్మిక వర్గం అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాలని కార్మిక వర్గానికి టీయూసీఐ తరఫున విజ్ఞప్తి.
ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులతో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అఖిలపక్ష ఆధ్వర్యంలో రేపు తొమ్మిదో తారీఖున జరుగు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో భాగంగా మీరందరూ కూడా సహకరించాలి, ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మాట్లాడటం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, రైతు వ్యతిరేక చట్టాలు, లేబర్ కోడ్లు నలభై నాలుగుగా ఉన్నటువంటి మా యొక్క కోళ్లను నాలుగుగా విభజించి ఇవాళ కేంద్ర ప్రభుత్వం మరి అదానీ లాంటి పెద్ద పెద్ద సమస్యలకు అప్పచెప్తూ కార్మికుల్ని ఇబ్బంది కలుగుతా కలిగి చేస్తా ఉన్నది. దానికోసం గతంలో కూడా చేశాము. ఈసారి తొమ్మిదో తారీఖు జరిగే సమ్మెను కూడా విజయవంతం చేయాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు మరి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
తొమ్మిదో తారీఖు జరిగేటువంటి దేశవ్యాప్త సమ్మెలో భాగంగా ఈరోజు మున్సిపల్ కార్మికుల జనరల్ బాడీ జరిగింది. కార్మికులందరూ కూడా రేపు తొమ్మిదో తారీఖున పాల్గొనాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. ఈరోజు మున్సిపల్ కార్మికులే కాదు, ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు, ట్రాన్స్పోర్ట్ కార్మికులు, ఇతర ఉద్యోగ రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా రేపు తొమ్మిదో తారీఖు సమ్మెలో పాల్గొనబోతున్నారు. ఒక్కటే ఈ సమ్మె నినాదం ఏంటనంటే, మార్చినటువంటి కార్మిక చట్టాలని పునరుద్ధరించాలి. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలు రద్దు చేసి నాలుగు కోడ్లుగా విభజించడం చాలా దుర్మార్గం. బీజేపీ ప్రభుత్వం పని గంటలు పెంచుతూ ఉంది. దాదాపు ఎనిమిది గంటల పని విధానం గత కొన్ని వందల సంవత్సరాల క్రితం సాధించుకున్నటువంటి నినాదం ఏదైతుందో దాన్ని పక్కకు పెట్టి పది గంటలు, పన్నెండు గంటలు, పదహారు గంటలు అని చెప్పేసి ఇవాళ కార్మిక చట్టాలు మార్పు చేస్తున్నారు. అనేక రాష్ట్ర ప్రభుత్వాలు జీవోలు కూడా ఇచ్చినాయి. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. అట్లాగే కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని కార్మికులు డిమాండ్ చేస్తూ ఉంటే ఐదు వేలు పదివేలే ఇవాళ కార్మికులకు వేతనాలు అందుతున్నటువంటి పరిస్థితి ఉంది. పెరిగిన ధరలతో పోలిస్తే ఈ వేతనాలు చాలా స్వల్పంగా ఉన్నాయి. అందుకనే రైతు అట్లాగే వ్యవసాయ కార్మికులు వీళ్ళ సంబంధించినటువంటి చట్టాలను కూడా ఇటీవల కాలంలో మార్చారు. ఈ ఈ మార్చినటువంటి కార్మిక చట్టాలన్నింటిని కూడా పునరుద్ధరించాలని, అట్లాగే వీళ్ళకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి జులై తొమ్మిదో తారీఖున మేము సమ్మె చేస్తున్నాం. దాంట్లో భాగంగా జరిగినటువంటి ఈ కార్యక్రమంలో కార్మికులందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు నిరసిస్తూ ఈ నెల తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్త సమ్మెలో కార్మిక సంఘాలు, అట్లాగే మున్సిపల్ కార్మికులు, అట్లాగే గ్రానైట్, అమాలి, అన్ని దాదాపు ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ సంస్థలు అన్ని సమ్మెలో పాల్గొంటున్నాయి.
ఏమేలమ్మా, నువ్వు మాట్లాడాలంటావు, మీ కార్పొరేటర్ అడుగుతాను, ఆయనతో ఒప్పిస్తాం కదా మీకు.
ఈ సమ్మెను జయప్రదం చేయాలని ఈ నెల తొమ్మిదో తారీఖు ఉదయం పెవిలియన్ రోడ్ నుంచి జడ్పీ సెంటర్ వరకు ర్యాలీ ఉంటుంది. అందరూ పాల్గొని మన సమ్మెను విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం.